బ్రో, ఆంధ్రాలో ఎన్నికలు రాబోతున్నాయి బ్రో మరి కొద్ది నెలలు. ఆ, ఏ పార్టీ అధికారంలోకి వచ్చే ఛాన్స్ ఉంది?
టీడీపీయే అధికారంలోకి వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి నైంటీ పర్సెంటేజ్.
ఎందుకని బ్రో?
నెక్స్ట్ అందరూ జనం ఇప్పుడు జగన్ వైపు, అసలు వాళ్ళు జగన్కి ఓటేసే వాళ్ళు ఆ హోప్లో లేరు. ఎక్కువ టీడీపీకే ప్రిఫర్ చేస్తున్నారు అందరూ, డెవలప్మెంట్ లేదని.
సరే బ్రో, ఇప్పుడు టీడీపీ జనసేన పొత్తు గురించి ఏమంటారు?
టీడీపీ జనసేన వాళ్ళు పొత్తు కరెక్టే, ఎట్లయినా సరే వైసీపీని అధికారంలోకి దించాలి, అప్పుడే కొంచెం స్టేట్ డెవలప్మెంట్ అవుతుందని మేమైతే పొత్తుకి మేము యాక్సెప్ట్ చేస్తున్నాం.
అంటే చంద్రబాబు నాయుడు జైలుకి వెళ్ళి వచ్చారు కదా, దానివల్ల ఏమన్నా సానుభూతి ఓట్లు పడే అవకాశం ఉందా?
సానుభూతి ఓట్లు అంటే మ్యాక్సిమం పడవచ్చు, కాకపోతే అది వైసీపీ కుట్రగానే మేము భావిస్తున్నాం. మ్యాక్సిమం ఓట్లు పడతాయి, నైంటీ పర్సెంటేజ్ ఆఫ్ టీడీపీయే అధికారంలోకి వస్తుంది మళ్ళీ.
ఇంకోటి చూసుకున్నాం అనుకో బ్రో, ఇప్పుడు ఆ, ఆ, మన వైసీపీ వైసీపీ అధినేత ఎవరైతే ఉన్నారో one seventy five to one seventy five అంటున్నారో, అది ఎంతవరకు సాధ్యమవుతుంది?
ఈసారి వన్ సెవెంటీ ఫైవ్కి ఒక థర్టీ రావడమే ఎక్కువ వైసీపీకి. మ్యాక్సిమం టీడీపీయే అధికారంలోకి వస్తుంది. వన్ ట్వంటీ వన్ థర్టీ వరకు టీడీపీ వచ్చేస్తుంది ఈసారి.
ముప్పై ఏళ్ళ వరకు మరి వైసీపీనే జగన్ గారే సీఎం అంటున్నారు, ఎంతవరకు కరెక్ట్ అది?
నెక్స్ట్లోనే దిగిపోతుంది, టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లోనే టీడీపీ అధికారంలోకి వస్తుంది. ఇంకా వైసీపీ అనేది నో మోర్, ఇంకా నో మోర్.
ప్రజెంట్ ఏపీలో అప్పులు ఎక్కువగా ఉన్నాయి బ్రో. పోలవరం ఆగిపోయింది, ఆ, స్టేట్ ఆ, అమరావతి ఆగిపోయింది, రోడ్లు లేవు. ఇవన్నీ చంద్రబాబు నాయుడు వస్తే డెవలప్మెంట్ అవుతాయా?
అవుతాయి, పక్కాగా అవుతాయి. చంద్రబాబు నాయుడు వస్తేనే మళ్ళీ రోడ్లు కన్స్ట్రక్షన్ కానీ, అమరావతి మళ్ళీ రీక్యాపిటల్ చేసుకోవడానికి కానీ చంద్రబాబు నాయుడు గారు వస్తేనే మాకు డెవలప్మెంట్ ఉంటుంది. మేము ఆంధ్ర నుంచి ఇక్కడికి వచ్చి బతుకుతున్నాం అంటే, ఇక్కడికి వచ్చి డెవలప్ ఇక్కడ జాబ్స్ కోసం సెర్చ్ చేస్తున్నాం అంటే ఆంధ్రాలో ఏం లేకేగా. చంద్రబాబు నాయుడు గారు వస్తే ఆ ఫీల్డ్ బాగుంటుందని మేము మేము అనుకుంటున్నాం.
మీరు అనుకుంటున్నారా? సరే బ్రో, అంటే మీరు జాబ్స్ లేవంటున్నారు, కానీ ఆయన అధికారంలోకి రాగానే లక్ష సచివాలయ ఉద్యోగాలు ఇచ్చానంటున్నారు వైసీపీ వాళ్ళు, ఏమంటారు దానికి?
అక్కడ సచివాలయ ఉద్యోగాలు ఇచ్చి వాళ్ళు సచివాలయ ఉద్యోగాలు అనేవి వాళ్ళ సానుభూతి పరులకి మ్యాక్సిమం వాళ్ళ క్యాండిడేట్స్కి సంబంధించిన వ్యక్తులకే ఇస్తున్నారు, బయట వాళ్ళకి లేవు. ప్రతి ఇయరు జాబ్ క్యాలెండర్ వదులుతా అన్నాడు, ఏ ఇయరు జాబ్ క్యాలెండర్ అనేది రిలీజ్ చేయలేదు, జాబ్స్ అనేవి లేవు.
ఫైనల్గా ట్వంటీ ట్వంటీ ఫోర్లో ఏ పార్టీ ఏపీలో రాబోతుంది?
టీడీపీ పక్కాగా వస్తుంది.
Thank bro.
Hi bro.
Bro, next ఆంధ్రాలో ఎన్నికలు రాబోతున్నాయి కదా, ఏ పార్టీ అధికారంలోకి వస్తే బాగుంటుంది అనుకుంటున్నారు?
మాక్సిమం తెలుగుదేశం పార్టీలోకి వస్తేనే బాగుంటుంది అనుకుంటాను బ్రో. ఎందుకంటే చాలా వరకు అస్సలు అన్ఎంప్లాయ్మెంట్ అనేది చాలా దారుణంగా ఉంది. ఇక్కడ హైదరాబాద్ చూసుకుంటే చాలామంది ఏపీ వాళ్ళే ఇక్కడ ఉన్నారు. జాబ్స్ పరంగా అయినా చాలా వరకు అసలు జాబ్స్ ఏం లేవు.
అంటే ఈ జగన్ గారి పాలన ఏం బాగలేదంటారా?
బాగలేదు అనడానికి ఏం లేదు, కానీ డెవలప్మెంట్ అనేది లేదు. డెవలప్మెంట్ అనేసి అంటుండ్రు కానీ డెవలప్మెంట్ లేదు. చాలా వరకు రోడ్స్ పరంగా అయినా ఈ స్కీమ్స్ అవి ఇవి అంటుండ్రు కానీ అంతగా ఏం పడట్లేదు అనేసి అంటుండ్రు.
సరే, అంటే ఆయన ఉచిత పథకాలు ఏవైతే ఉన్నాయో, హామీలు ఏవైతే ఉన్నాయో అవన్నీ పేదవాళ్ళకి, మధ్యతరగతి వాళ్ళకి ఇస్తున్నాడు కదా, దాని గురించి ఏమంటారు?
ఉచిత పథకాలు అని అంటే ఉచిత పథకాలు పడుతున్నాయి కానీ వాటి వల్ల అన్నిటిపైన రేట్లు అవి పెంచి మళ్ళీ రిటర్న్ తీసుకుంటున్నారు కదా. సో ఆ ఉచిత పథకాలు అని పేరుకే కానీ ఉచిత పథకాలు కాదు. చాలా వరకు రే ఇక్కడ వేరు ఏ ఏ రాష్ట్రంతో కంపేర్ చేసుకున్నా ఏపీలోనే ఈ అన్నిటి మీద రేట్లు ఎక్కువ ఉన్నాయి.
ఓకే బ్రో, ఇంకో క్వశ్చన్ బ్రో. ఇప్పుడు ఆ, ఇది జగన్ అయితే ఉన్నారో one seventy five out of one seventy five అంటున్నారు కదా, ఎంతవరకు సాధ్యం ఇది one seventy five out of one seventy five?
One seventy ఫైవ్కి వన్ సెవెంటీ ఫైవ్ అయితే రావు మ్యాక్సిమం. అసలు జగన్ కూడా రాడు. మినిమం సి వన్ సెవెంటీ ఫైవ్కి వన్ సెవెంటీ ఫైవ్ రావు, ఇంపాసిబుల్.
Impossible అంటారు. సరే బ్రో, పవన్ కళ్యాణ్ టీడీపీ పొత్తు పొత్తు గురించి ఏమంటారు? కరెక్ట్ అంటారా వాళ్ళిద్దరు పొత్తు పెట్టుకోవడం?
కరెక్టే బ్రో. ఎందుకంటే లాస్ట్ టైం ఎలక్షన్ చూసుకుంటే అస్సలు చాలా దారుణంగా అన్ని సీట్లు వైసీపీకి వచ్చాయంటే సంథింగ్ అనేసి అంటారు చాలామంది. కానీ ఈసారి వీళ్ళిద్దరూ కలవడం వల్ల ఇంకా వైసీపీ రాదు, మ్యాక్సిమం చంద్రబాబు నాయుడే వస్తాడు.
ఏమంటుంది మన వాళ్ళు ఆడికి వెళ్దాం ఏం కాదు.
సరే బ్రో. ఇప్పుడు పవన్ కళ్యాణ్ ఆ, తెలంగాణలో ఎనిమిది స్థానాల్లో పోటీ చేస్తే డిపాజిట్లు రాలేదు. సేమ్ ఆంధ్రాలో కానీ రిపీట్ అయ్యే ఛాన్స్ ఉంది అది?
ఆంధ్రాలో అలా రిపీట్ అవ్వదు బ్రో. ఎందుకంటే చాలా ఇప్పటికే I think two thousand eighteen నుంచి పార్టీ వచ్చింది అనుకుంటా.
ఓకే,
అప్పటి నుంచి అలా ఇంకా ఏపీలోనే ఇంకా చాలా వరకు చేస్తాను కాబట్టి మ్యాక్సిమం ఏపీ వాళ్ళు అయితే నమ్ముతారు.
సరే బ్రో. ఇప్పుడు ఆ, నారా లోకేష్ పాదయాత్ర, పవన్ కళ్యాణ్ బస్సు యాత్ర సక్సెస్ ఎంతవరకు అవుతాయి అనుకుంటున్నారు?
సక్సెస్ అయ్యి మధ్యలోన చంద్రబాబు నాయుడు జైలుకి వెళ్ళిపోవడం వల్ల చాలా వరకు అది ఆగిపోయింది. కానీ లేదంటే ఏపాటికే సక్సెస్ అయిపోదును.
ఓకే,
మళ్ళీ స్టార్ట్ చేశారు కాబట్టి అది విజయవంతంగా జరుగుతుంది.
ఫైనల్గా ట్వంటీ ట్వంటీ ఫోర్లో ఏ పార్టీ అధికారంలోకి రాబోతుంది ఆంధ్రాలో?
ఆంధ్రాలో అయితే టీడీపీ వస్తుంది బ్రో.